ఈ వీడియోలో మనం ద్విత్వాక్షరాలు ఎలా ఏర్పడతాయో తెలుసుకుందాం. ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి, క్రింది అక్షరాలను కలిపి రాయండి అని ఇవ్వడం జరిగింది. అందులో మొదట ఇక్ ప్లస్ ఇక్ ప్లస్ ఆ, కా యొక్క మూల శబ్దం అన్నమాట. క్ అనేది అంటే కాకి పొల్లిస్తే దాన్ని ఏమని చదవాలి? క్ అని చదవాలన్నమాట. కాకి పొల్లిచ్చినప్పుడు క్ అని చదువుతాం. అయితే ఒక క్కి ఆ కలిపినప్పుడు ఏమవుద్ది అంటే కా అవుతుంది. యాక్చువల్గా మరొక పొలు శబ్దం ఉంది కదా కాకి సంబంధించి, అది ఇక్కడికి వస్తుందన్నమాట. అంటే ఇది ఖ అవుతుందన్నమాట. అంటే ఇది ద్విత్వాక్షరం అవుతుంది. కాకి కా ఒత్తుగా వచ్చింది అంటే ఒక హల్లుకి అదే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని ద్విత్వాక్షరం అంటాం. కాబట్టి ఇక్కడ చూస్తే క్ ప్లస్ క్ ప్లస్ ఆ ఖ అవుతుంది. అలాగే క్ ప్లస్ క్ ప్లస్ ఆ ఉందనుకోండి, ఇదేమవుతుంది? కా అవుతుంది అనమాట. ఈ రెండు కలిపినప్పుడు కా అవుతుంది. ఎప్పుడైతే ఇంకొక క్ ఉందో అది కా ఒత్తుగా మారుతుంది అనమాట. అలాగే క్ ప్లస్ క్ ప్లస్ ఈ అని ఇచ్చారు చూడండి ఇక్కడ, అంటే ఆ ఆ అయిపోయింది కదా, ఈ ఈసారి క్ ప్లస్ క్ ప్లస్ ఈ ఏమవుతుంది? కా యొక్క మూల శబ్దం క్ కి ఈ కలిపితే కీ అవుతుంది. ఇంకొక క్ అని ఉంది కదా, దాన్ని మనం ఒత్తుగా తీసుకోవాలన్నమాట, కీ అవుతుంది అనమాట. క ఖా ఖి అలా అనమాట. క్ ప్లస్ క్ దీనికి ఈ చేర్చామనుకుందాం. చేరిస్తే కా యొక్క మూల శబ్దం క్కి ఈ కలిపినప్పుడు అది కీ అవుతుంది. మరి పొల్లుతో ఒక మూల శబ్దం ఉంది కదా, అదేమో ఒత్తుగా మారుతుంది అనమాట. అంటే కీ అవుతుంది అనమాట. క్ ప్లస్ క్ ప్లస్ ఊ, క్ ప్లస్ క్ ప్లస్ ఊ ఏమవుతుంది? ఇది క్ ప్లస్ ఊ కు అవుతుంది. ఇదేమో ఒత్తుగా మారుతుంది, కు అయిందనమాట. అంటే ఖ ఖ ఖి ఖీ ఖు. తర్వాత క్ ప్లస్ క్ ప్లస్ ఊ, ఈ రెండు కలిపితే కు కూ అవుతుంది. ఇక్ ఏమవుతుంది? కావత్తు అవుతుంది, కు అయిందనమాట. అంటే కూని ఒత్తి పలకాలి కొంచెం, కు అని. అలాగే ఖే, కేని ఎలా రాయాలి? ఇక్ ప్లస్ క్, క్ ప్లస్ క్ ప్లస్ ఏ కే, క్ ప్లస్ ఏ కే. ఈ పొల్లుతో ఉన్నటువంటి మూల శబ్దం కావత్తుగా మారితే ఖే, కొక్కెం అని రాయవలసి వచ్చినప్పుడు ఈ కే వాడతాం అనమాట. అలాగే కే ఖే క్ ప్లస్ క్ ప్లస్ ఏ ఏమవుతుంది? ఈ రెండు కలిపితే కే అవుతుంది. ఇదేమో ఒత్తుగా మారుతుంది, కే. తర్వాత కై, క్ ప్లస్ క్, ఇక్ ప్లస్ క్ ప్లస్ I ఏమవుతుంది? ఈ రెండు కలిపితే కై. ఇది ఉంది కాబట్టి కావత్తు ఇచ్చిన తర్వాత కై అవుతుంది అనమాట. కై అని ఒత్తి పలకాలన్నమాట. ఇది ద్విత్వాక్షరం అవుతుంది అనమాట. ఇక్కడ క్ ప్లస్ క్ ప్లస్ ఓ ఏమవుతుంది? అచ్చులు కలుపుతున్నమాట మూల శబ్దానికి. కా యొక్క మూల శబ్దం దీనికి ఓ కలిపితే కో అవుతుంది. కా యొక్క మూల శబ్దం కదా ఇది, అంచేది ఇది ఒత్తుగా మారుతుంది అనమాట. కో అవుతుంది. కొక్కరొకో అని రావాల్సి వచ్చినప్పుడు ఆ కో అన్నది రాయాలన్నమాట. కో క్ ప్లస్ క్ ప్లస్ ఓ ఏమవుతుంది? ఈ రెండు కలిపితే కో అవుతుంది. కా యొక్క మూల శబ్దం తీసుకున్నప్పుడు అది ఒత్తుగా మారుతుంది కాబట్టి కో అవుతుంది అనమాట. అలాగే కౌ, ఇది కూడా అంతే. క్ ప్లస్ క్ ప్లస్ ఔ కౌ, అంటే కౌ రాసి కావత్తు ఇవ్వాలన్నమాట. ఇవన్నీ కూడా కా యొక్క గుణింతాక్షరాలు ఇక్కడ వచ్చినాయన్నీ కూడా మనం ఆ కా యొక్క గుణింతాక్షరాలు అన్నిటికీ కావత్తు వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా ద్విత్వాక్షరాలు అవుతాయి. అలాగే పక్కన కొన్ని ఇచ్చారు చూడండి, గ్ ప్లస్ గ్, గ్ ప్లస్ గ్ ప్లస్ ఆ అని ఇచ్చారు. అంటే ఏమవుతుంది? ఈ రెండు కలిపితే గా అవుతుంది. ఇక్కడ గా యొక్క మూల శబ్దం ఉంది కదా, గ్ అనేది అది ఒత్తుగా మారుతుంది అనమాట. అంటే గా అవుతుంది. గాని కొంచెం ఒత్తి పలకాలన్నమాట. అలాగే హెచ్ ప్లస్ చ్ అంటే హెచ్ ప్లస్ చ్ ప్లస్ ఈ, దీని ఏమన్నా రాయాలి? ఇది చీ అవుతుంది. ఇక్కడ చా ఒత్తు వస్తుంది అనమాట. చి పచ్చి అని రావాల్సి వచ్చినప్పుడు ఈ చి ఉపయోగించాలి. తర్వాత జ్ ప్లస్ జ్ ఓ, జ్ జ్ జాకి పొల్లు ప్లస్ జాకి పొల్లు ప్లస్ ఓ, జ్ ప్లస్ ఓ ఏమవుతుంది? జో అవుతుంది. దీనికి జావత్తిస్తే ఇది జావత్తుగా మారుతుంది అనమాట. జో, ఇది జోని కొంచెం ఒత్తి పలకాలన్నమాట. జో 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 అని. It plus it ఊ, ట్ it plus it plus ఊ ఏమవుతుంది? టా యొక్క మూల శబ్దం ట్కి ఊ అనేది కలిపామనుకోండి ఏమవుతుంది? టూ అవుతుంది. టాకి ఉకారం టూ. టా యొక్క మూల శబ్దం ట్, ఇది ఒత్తుగా మారుతుంది కాబట్టి టు అవుతుంది. అట్టు ఒట్టు అని రాసేటప్పుడు ఈ టు అనేది వాడాలి. అయిపోయింది. తర్వాత డ్ ప్లస్ ఓ, డ్ డ్ ప్లస్ డ్, డా యొక్క మూల శబ్దం అనమాట ఇది. డ్ ప్లస్ డ్ ప్లస్ ఓ, ఈ రెండు కలిపితే డో అవుతుంది. పక్కన డా అవుతుంది కదా, అది రాయాలి డో. డోని ఒత్తి పలకాలన్నమాట డా ఒత్తుతో, డో. అలాగే అన్ ప్లస్ న్ ప్లస్ ఊ, అన్ ప్లస్ న్ ప్లస్ ఊ అంటే నాకి ఊకారం నూ అవుతుంది, దీనికి నా ఒత్తు అనమాట. అన్ను, కన్ను, మిన్ను అంటుంటాం. సందర్భాలు వచ్చినప్పుడు అన్నూని ఉపయోగించాలి. తర్వాత అప్పు ప్లస్ ఉప్పు ప్లస్ ఏ, ఇప్ పా యొక్క మూల శబ్దం ప్ ప్లస్ ఏ, ఉప్పుకి ఏ కలిపితే పే అవుతుంది. ఏ అనేటువంటి శబ్దం రావాలన్నమాట ఇక్కడ. దీనికి పావత్తు పే, ఉప్పెన అని రాయాల్సి వచ్చినప్పుడు ఈ పే రాయాలన్నమాట. బ్ బ్ ప్లస్ ఉ, బ్ బా యొక్క పళ్ళు బ, బా యొక్క పళ్ళు బ, బా యొక్క మూల శబ్దం అనమాట ఇది. ప్లస్ ఊ అని ఉంది ఇక్కడ, ఊ ఉంది. బుకి ఊ కలిపితే బు అవుతుంది. ఇది బావుత్తుగా మారుతుంది. మబ్బు, సబ్బు అని రాయాల్సి వచ్చినప్పుడు ఈ బూని ఉపయోగించాలి. బూని కొంచెం ఒత్తి పలకాలన్నమాట. మ్ ప్లస్ ఆ, మ్ ప్లస్ మ్ ప్లస్ ఆ, ఆ ఇచ్చారు చూడండి ఇక్కడ. ఇది ఎం ప్లస్ ఆ అంటే మా అయింది. ఈ ఎం మా యొక్క మూల శబ్దం ఏమైంది, మా ఒత్తుగా మారుతుందన్నమాట. అమ్మా అనవలసి వచ్చినప్పుడు అమ్మా అనేది రాయాలి, ఆ అక్షరాన్ని ఆ విధంగా రాయాలి. ఇది ద్విత్వాక్షరం అనమాట. ర్ ప్లస్ ర్ ప్లస్ ఊ, ర్ ప్లస్ ర్ ప్లస్ ఊ, ర్ ప్లస్ ర్ ప్లస్ ఊ, ర్కి ఊ కలిపితే రూ అనమాట. దీనికి రావద్దు రు, ఉర్రూతలు అన్నాం అనుకోండి, అప్పుడు ఈ రూని ఉపయోగిస్తూ ఉంటాం. రు అయిపోయింది మనకి. L plus L plus A, L లా యొక్క మూల శబ్దం ఎల్, లా యొక్క మూల శబ్దం ఎల్ ప్లస్ ఏ. హల్లుకి హల్లు యొక్క మూల శబ్దానికి అచ్చులు కలుపుతాం అనమాట. ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, హల్లు యొక్క మూల శబ్దానికి అచ్చుల్ని కలుపుతున్నాం అనమాట. ఇవన్నీ అచ్చులు, వోవెల్స్ అనమాట ఇంగ్లీష్లో. L plus L plus A, L plus A లే అవుతుంది. దీనికి ఈ లా యొక్క మూల శబ్దం లావత్తుగా మారుతుందన్నమాట. లే అని అవుతుంది. జిల్లేడు అని రాయాల్సి వచ్చినప్పుడు లే అని రాయాలి. లేని కొంచెం ఒత్తి పలకాలన్నమాట లావత్తుతో.
ఈ విధంగా కా నుంచి అక్ష వరకు మనం గుణింతాక్షర పదాలని రాయొచ్చు. వీటికి మళ్ళీ ద్విత్వాక్షరాలుగా కూడా మనం ఈ విధంగా ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఆ ద్విత్వాక్షరాలు ఎలా ఏర్పడతాయో ఇక్కడ ఎడమవైపున కాగుణింతాక్షరాలు ఇవ్వడం జరిగింది. వాటికి కావత్తు వచ్చే విధంగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ద్విత్వాక్షరాలు ఎలా ఏర్పడతాయో మనకి ఇవ్వడం జరిగింది. అలాగే మిగిలినటువంటి గుణింతాలకు కూడా మీరు ఆయా ఒత్తులతో ద్విత్వాక్షరాలు ఏర్పడే విధంగా మీరు ప్రయత్నం చేయాలి.